Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పల్నాడు జిల్లా దుర్గి గ్రామంలోని శ్రీ బొగ్గుమల్లయ్య స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం.
దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వాల్యయజ్ఞసూత్రమింద శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమప్సితార్థదాయకం త్రిలోచనం. కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాసదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం. భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవం ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తు చారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం. నిక్విణిన్మనోజ్ఞయజ్ఞహేమ కింకిణీలతస్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం. మృత్యుదర్పనాశనం కరాళవంశమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దిష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం. అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం. నీతి మార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం. శోకమోహలోభదైన్యకోపతాపనాశనం తే ప్రయంతి కాలభైరవాగ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీమత్ శంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం. రవి సుధాకర వన్హిలోచనం రత్నకుండల భూషిణి, రవి సుధాకర వన్హిలోచన రత్నకుండల భూషిణి, ప్రవిమలంబుగ మమ్ము నేలిన భక్తజన చింతామణి, అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక.